ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల డెబ్భై తొమ్మిదవ నామం, నాలుగు అక్షరాల నామం భగవతి. ఈ నామంతో అమ్మవారిని జపం చేసుకోవాలన్నప్పుడు ఓం భగవత్యైనమః అని చెప్పుకోవాలి. భగవతి అంటే భగశబ్ద స్వరూపిణి అని అర్థం. సరే, ఇప్పుడు భగమాలినికి భగవతికి ఉన్నటువంటి సంబంధం మనం పరిశీలించాలి. పుంలింగంలో చెబితే భగవాన్, స్త్రీలింగంలో చెబితే భగవతి. బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి శబ్దతే అని భాగవతం చెప్పింది. బ్రహ్మము, పరమాత్మ, భగవాన్ ఈ మూడు కూడా పర్యాయ పదాలు. ఈ సమస్త విశ్వం నడవడానికి కావలసినటువంటి ఐశ్వర్యం, జ్ఞానం, బలం మొదలైనవన్నీ కూడా వీటన్నిటినీ భగము అంటారు. భగము కలది కనుక భగవతి. భగము అంటే ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశసశ్రియ జ్ఞాన వైరాగ్యయోశ్చైవ షణ్ణాం భగ ఇతీరిణ. సంపూర్ణమగు ఐశ్వర్యం, ధర్మం, యశస్సు, శ్రీ, జ్ఞానం, వైరాగ్యం ఈ ఆరింటికి కూడా భగమని పేరు. ఉత్పత్తిం ప్రళయం చైవ భూతానాం గతిమాగతిం అవిద్య విద్యయోస్తత్వం నేతీత్తి భగవత్యస్య. ప్రపంచం యొక్క ఉత్పత్తి, ప్రళయాలు, సృష్టిలో ఉన్న జీవుల రాకపోకలు, ఏ జీవులని బంధించాలి, ఏ జీవులకి మోక్షం ఇవ్వాలి, ఇలా మొదలైనటువంటి అన్నీ తెలిసిన వాడు భగవాన్ అని విష్ణు పురాణం చెప్తుంది. భగవతి అని దేవి భాగవతం చెప్తుంది. ఉత్పత్తిం ప్రళయం చైవ భూతానాం గతిమాగతిం నేత్తి విద్యామ విద్యంచ సవాచ్యో భగవానితి ఇది విష్ణు పురాణం. సదేవి భగవతీ సతి ఇది దేవి భాగవతం. కనుక అమ్మవారిని భగవతిగా మనం కొలుచుకుంటాం. ఈ నామమంత్రంతో లలితా సహస్రనామాన్ని సంపుటీకరణం చేయటం వలన మనకి ప్రతిరోజు మనకి తెలియని విషయంలో ఉన్న ప్రావీణ్యం బయటపడుతూ ఉంటుంది. ఎంతో విషయ జ్ఞానం ఉండి కూడా కొందరికి వివరించడం తెలియదు. అలాంటి వాళ్ళు సభా పిరికితనాన్ని వదిలిపెట్టి వాక్శుద్ధితో నిలబడి తను చెప్పగలిగింది ఖచ్చితంగా చెప్పి విజయాన్ని అందుకుంటారు. ఈ నామాన్ని లక్ష్మీ సరస్వతి అష్టోత్తరంతో, లక్ష్మీ దుర్గా కాళీ మూలమంత్రాలతో సంపుటీకరణ చేయటం వల్ల గొప్ప ఫలితం ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం భగవత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.